భవిష్యత్ తరాలకు చాటి చెప్పడానికి జెండా పరుగులు చేయాలి. ఎంఎల్ఏ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని జాతీయ జెండా ఎగురవేశారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించి ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నా దేశం నా రాష్ట్రం అనే అభిప్రాయం ప్రతి మనిషిలో ఉండడం అవసరమని, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాబోయే కాలంలో మునుగోడును ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి కృషి చేయాలని నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అందరం కలిసి పనిచేసి అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని సాంకేతికాన్ని ప్రజలకు పంపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో D C C B chairman Kumbham Srinivasa Reddy, Chandur market committee chairman Doti Narayana, వివిధ మండలాల మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, రాష్ట్ర జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
కొత్తగా క్యాంప్ ఆఫీస్ నిర్మించుకున్న సందర్భంగా ఈ క్యాంప్ ఆఫీసునే ఈ జెండా వందనం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకో నేను మా పిఎం మధుకు చెప్పినాను, సార్ తరచుగా మరి మనం మన కోసం బ్రతకడం అనేది సహజం, కామన్. సమాజం కోసం బతకడం అనేది సమాజ స్ఫూర్తి, సమాజ సామాజిక బాధ్యత ఇవన్నీ కలిగి ఉండడం, ఒక నా దేశం నా రాష్ట్రం అనే ఒక ఫీలింగ్ ఉండడం అనేది కూడా చాలా అవసరం ప్రతి మనిషిలో. ఎందుకంటే రాజకీయాలు, మనం రాజకీయాల్లో ఉన్నాం, ప్రజాసేవలో ఉన్నాం. ప్రజాసేవలో ఉన్నప్పుడు ఒకసారి అధికారం ఉండ ఉండొచ్చు, ఒకసారి అధికారం ఉండకపోవచ్చు. కానీ మన నరనరాన మన రక్తంలో మన రాష్ట్రం, మన దేశం, మన సమాజం, మన ప్రజలు అనే ఆతోటి భావన మనకెప్పుడు కూడా పడుకున్నా లేచినా ఎప్పుడు మన మనసులో ఉండాలి. అటువంటప్పుడే మనం ప్రజల మన్నన పొందగలుగుతాం, మనం సమాజం సేవ చేయగలుగుతాం. కాబట్టి ఇదే పంపిస్తాం. మనం మనం ఐకమత్యంతో ముందుకు పోతున్నాం, మన రాష్ట్రం మన దేశం మనమంతా ఒక్కటే అనేది మెసేజ్ పంపించాలంటే ఇటువంటి కార్యక్రమాన్ని బాగా చేయాలి, ఒక పండగలాగా చేయాలి. పాల్వాయి జితేందర్ రెడ్డి దగ్గర లీజ్ తీసుకొని కట్టింది అది రాజగోపాల్ రెడ్డి. ఇది ఎవరిది? ఇక్కడ ఉన్న మనందరిది. దీని మీద హక్కు ఎవరికి ఉన్నది? మనందరికి ఉంది ఇల్లు మీద హక్కు. ఇది నాది కాదు, ఇది మనందరిది. ప్రతి ఒక్క మనిషిల, ప్రతి కార్యకర్తల, ప్రతి వ్యక్తిలో ఉండాలి. ఇది మాది, ఈ క్యాంప్ ఆఫీస్ కట్టింది మా కోసము. నాయకులు కార్యకర్తలు ఓపెన్గా వచ్చి కూర్చొని సమస్యల పరిష్కారానికి అధికారులను పిలిపించి మాట్లాడి రివ్యూ చేసి.